హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో మునగాకు పెసరపప్పుతో తాలింపుని షేర్ చేస్తున్నాను. చాలా కమ్మగా హెల్దీగా ఉండే ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. నేను మునగాకుని తీసుకున్నాను. అది శుభ్రంగా వాష్ చేసేసి కుక్కర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. మనం మునగాకుతో తాలింపు చేసుకోవాలి అనుకున్నప్పుడు కుక్కర్లోనే ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఆకు అన్నది అంత త్వరగా ఉడకదనమాట. కుక్కర్లోకి యాడ్ చేసేసుకొని హాఫ్ క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకోవాలి. అంటే మునగాకు హాఫ్ కింద ఉండాలి, హాఫ్ పైన ఉండాలన్నమాట వాటర్కి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఈ కప్లో నేను చూపించింది మూంగ్ దాల్ అండి, పెసరపప్పు అంటారు కదా అదనమాట. నేను కుక్కర్లోనే ఒక బౌల్ పెట్టేసుకొని అందులోకి మూంగ్ దాల్ వేసేసుకొని మూత పెట్టేసుకొని 4 విజిల్స్ రాణించుకుంటున్నాను. యాక్చువల్గా మూంగ్ దాల్ని మనం ఉడికించుకోవాలనుకున్నప్పుడు వాటర్ని తక్కువ వేసి కుక్కర్లో పెట్టుకోండి. మీరైతే నేను వాటర్ ఎక్కువ వేయడం వల్ల కాస్త మెత్తగా ఉడికిపోయాయి అనమాట. 4 విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ఆవిరి తీసేసుకొని ఈ మూంగ్ దాల్ని పక్కకు తీసి పెట్టేసుకోండి. చూడండి, కాస్త మెత్తగా ఉడికిపోయాయి. ఈ ఉడికించుకున్న మునగాకుని ఒక చిల్లుల గిన్నెలోకి వేసేసుకొని ఫిల్టర్ చేసేసుకోండి. ఆ వాటర్ మొత్తం స్ట్రెయిన్ అయిపోయి ఆకు చల్లారిపోయిన తర్వాత ఇలా గట్టిగా అసలు వాటర్ అన్నది లేకుండా పిండేసుకోవాలి. పిండేసి ఒక పళ్ళెంలోకి తీసేసుకోండి. అసలు మనం munagaku talimpu ప్రిపేర్ చేసుకునే ప్రాసెస్ ఇదే అండి. చాలా మంది ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసేస్తూ ఉంటారు, అంటే ఆయిల్లోనే ఆకు మగ్గిపోయే విధంగా ఫ్రై చేస్తూ ఉంటారు. అలా చేసే కంటే ఇలా చేస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. నేను మొత్తం ఆకుని పిండేసిన తర్వాత వాటర్ ఇన్ని వచ్చాయన్నమాట. ఈ వాటర్ని మనం పక్కకు పడేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి పెట్టిన ఈ ఆకుని మొత్తం ఇలా విడదీసుకోవాలన్నమాట. ఆకు మొత్తం అంటుకుపోయి ఉంటుంది కాబట్టి ఇలా మొత్తం సపరేట్ చేసేసుకోవాలి. ఇలా సపరేట్ చేసేసుకొని మనం తాలింపుని ప్రిపేర్ చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఆకులో చెమ్మ అస్సలు ఉండకూడదు. ఇలా నేను సపరేట్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి పెట్టేసుకున్నాను. మనం ఈ ఫ్రైని ప్రిపేర్ చేసుకోవాలంటే ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. అందులోకి పోపు దినుసులు ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా కాస్త ఎక్కువగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి కరివేపాకుల్ని కూడా వేసుకొని వేపేసుకుంటున్నాను. ఇవన్నీ వేగిపోయిన తర్వాత కాస్త సాల్ట్ వేసుకొని వేపుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే ఆనియన్స్ త్వరగా మగ్గిపోతాయి కాబట్టి. ఇప్పుడు ఇందులోకి నేను ఉడికించి పెట్టుకున్న మూంగ్ దాల్ని వేసేసుకుంటున్నాను. నేను మొత్తం వేయలేదు, కొద్దిగానే వేసాను. ఇప్పుడు అన్నీ వేగిపోయాక ఇందులోకి మునగాకుని వేసుకోవాలి.
ఈ మునగాకు ఆయిల్లో బాగా మగ్గిపోవాలన్నమాట. మనం ప్రిపేర్ చేసుకునే ఈ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. చపాతీలో కానీ వేడివేడి రైస్లో కానీ చాలా కమ్మగా ఉంటుంది. వారంలో 1-2 సార్లైనా మనం ఈ ఫ్రైని చేసుకుంటే హెల్త్కి చాలా మంచిది. ఆకుకూరల్లో రారాజు మునగాకు అంటారు కదా, అంత మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మనం ఈ ఆకుని తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయి. ఇది మనకి మగ్గేలోపు చిన్న మిక్సర్ జార్ తీసుకొని అందులోకి వేపుకున్న పల్లీలు, 3 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి పొడిలాగా. ఈ పొడి కాకపోయినా మనం ఈ మునగాకు తాలింపులోకి కొబ్బరి పొడి కానీ పుట్నాల పొడి కానీ యూస్ చేసుకోవచ్చు. ఏది లేకపోయినా munagaku talimpu కమ్మగా ఉంటుంది, పెసరపప్పుని యూస్ చేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న పొడి వేసేసుకోవాలి. వేసుకునే ముందు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పొడి యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక చెప్పాం కదా, చపాతీలో కానీ వేడివేడి రైస్లో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ స్టైల్లో కాకుండా మరి ఏదైనా ప్రాసెస్ ఉంటే నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నేనైతే ఇలానే ప్రిపేర్ చేస్తాను. పెసరపప్పుకి బదులుగా శనగపప్పు కానీ కందిపప్పు కానీ యూజ్ చేయొచ్చు. మనకి ఏది నచ్చితే అది యూజ్ చేయొచ్చు. పెసరపప్పు అయితే టేస్ట్ చాలా కమ్మగా ఉంటుంది, చలవ కూడా. అందుకే నేను పెసరపప్పు యూజ్ చేశాను. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.